విడ మిగతా ఆడాళ్ళ కాదు అడిమురే నేర్చుకుంది తన కొడుకుని చంపిన తెలోని వేళతో కుత్తికి పొడి చంపేసింది రోజు సాయంత్రం ఎయిత్ కన్స్క్యూటివ్ ఇయర్ ఎంఎంఏ ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది ఎంఎంఏ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఒక కేజీలో ఇద్దరు పోటీదారులు పోటీ పడి గెలవాలి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు ఈ పోటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్పెషల్ డబ్బు కురిపించే క్రీడల్లో అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది ఈ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ అనబడే ఎంఎంఏ Hi guys, Richard is going to win for the fourth consecutive time in the MMA finals today. He's too ferocious in the fight. Richard, oh, is knocked down. Wow, Richard won the match! Richard Sadichi Vijanaki Karanam Tanaki Venamu Kagawuna Tana Tendri, coach, Maji Kickboxing Champion, Mr. Nilan! ఇండియాలో అందులోనూ హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా మిస్టర్ నిలన్ మన ఎఫ్ టూ ఎఫ్ ఎంఎంఏ మ్యాచ్ని నిర్వహించబోతున్నారని నేను సంతోషంగా తెలియజేస్తున్నాను మీ అబ్బాయి ఉన్నారు ఇండియా నుంచి మీరు వచ్చారు ఇంకెవరూ ఇండియాలో దాని కొడుకుని ఓడించడానికి ఎవరు లేరు బ్రా నీ స్ట్రెంత్ చూపించు బ్రా రైట్ హ్యాండ్ తో గుద్దు బ్రో లెఫ్ట్ హ్యాండ్ తో గుద్దు బ్రో బ్రా రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తుంది మెషిన్ రిపేర్ అనుకుంటా దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం రారా వచ్చిన పని చూద్దాం అంబలక్కడి జంబా జంబలక్కడి పంబా

హైదరాబాద్ లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది దీనికి మాత్రమే స్పెషల్ గా అద్దాలు పెట్టా వెండిలా ఉంది మన సేటు కొట్లో పెట్టాదాం బ్రా ఏ వెండి అయితే ఆళ్ళు తీసుకెళ్లి పెట్టేసి ఉంటారుగా తుప్పు పట్టింది చూడరా బ్రా అయితే మనం దీన్ని క్లీన్ గా కడిగేసి కక్కుసులో పెట్టుకుందాం మగ్గు లేకుండా ఒకే స్ట్రెస్ గా ఉంది బ్రా అవునా సరే మొత్తం ప్యాక్ చేసే దేనికి టిక్ టాక్ పిచ్ ఉందా హే అలెక్సా ప్లే ద మాస్ సాంగ్ హలో కాస్టబుల్ వేదచల మాట్లాడుతున్నాను సార్ నీ అకాడమీలోనే దొంగతనం జరిగింది ఏంటి అకాడమీలో థెఫ్ట్ ఆ సార్ నేను ఇక్కడ లేను నువ్వు దొంగలించలేదలే మా నేను ఇక్కడ ఉన్నానని చెప్పు నువ్వు నేను కలిసి దొంగలించా హలో నీ అమ్మాయి లేదని చెప్పమన్నా సార్ ఏంటి ఏం బాగుతున్నావు సాధన మేడం మీ అమ్మాయే కదా ఇదిగో తను నా స్టాఫ్ పోనీ పో

సర్ హార్డ్ డిస్క్ ని మాత్రమే కాదు కనీసం దాని కేబుల్ ని కూడా వదలలేదు సర్ కానీ వచ్చినోళ్ళు ఎందుకు పనికిరానోడు సర్ ఆఫీస్ లోనే డబ్బు తీసుకెళ్ళలేదు ఈ పాత కప్ సో షీల్స్ మాత్రమే తీసుకెళ్ళలేదు ఇడియట్ యు బ్లడీ మోరన్ వాట్ వాల్యూ తెలియకుండా మాట్లాడుతున్నావు వీటికి వాల్యూ లేదు రేకు డబ్బాలు మొత్తానికి 350 కూడా రాదు ఇవి ఏం పని కోస్తాను కొట్టుకొచ్చావు ఓయ్ బొండో నేను తీసుకొచ్చింది వేరే మ్యాటర్ కి నువ్వు ఏమి ఇస్తావు ఇవి లేదంటే లక్ష యూలో చేసి తీసుకొస్తా ఇప్పుడు నేను లక్షాధికారలం అయ్యా మీరు గట్టిగా చెప్పు రావుతున్నావు సారి బ్రో నీకు తెలియకుండా ఒక పెద్ద అమౌంట్ కొట్టేశా ఎక్కడ్రా ఎప్పుడురా టా అంటాడడా అంట అడ రా అంటా అడరాడు వేయ్ నేను దాన్ని వేరు ఐదు లక్షల రూపాయలు చెక్ బ్రో సంతకం పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారా అందుకే గా నొక్కేసా ఆ మేనేజర్ తో కూడా మాట్లాడా డెబ్భై మనకే ముప్పై ఆడికి లెవెల్ చూపించానా హే అది చల్లదురా ఏది చల్లదా చల్లదురా అప్పుడైతే ఏం పేకడానికి ఆటైపోగానే పది మంది ఇస్తున్నట్టు పోజ్ కొడుతున్నారా అది పబ్లిసిటీ ఇచ్చే డమ్మి ఆటరా చల్లదురా నిజమా పట్టాసు అయినా చెక్ ఇంత పెద్దదిగా ఉంటుందా అమౌంట్ పెద్దది కదా చెక్కు కూడా పెద్దదిగా ఉంటుంది అనుకున్నా గల్లీలో చెప్పనా వద్దుగా పోదామా అయినా దేని మనం తీసుకుపోదాం నొన్న కొందే కింద వేసుకొని మీద పడుకుంటే మస్తు ఉంటదా ఏదో చేసి ఇలా పరువు తీస్తాం అనుకోలేదురా బాబు అది ఎవరేంటో త్వరగా చూడండి ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్ నేను చూసుకుంటాను సార్ సారు మీరేం పరిశాన్ కాకుండా గాలిద్దరు దూలు పెట్టి పక్కన తిరుగుతూ ఉంటారు పట్టుకోవచ్చు డోంట్ వర్రీ సార్ ఇది ఆడియో తీఫ్ పనే సార్ ఆడియో తీఫా గాడవడు సార్ వీళ్ళు పంతొమ్మిది నుంచి దొంగతనం చేసే గ్రూప్ సార్ దొంగతనం చేసినట్టు ఒప్పుకుని ఆ ఇంట్లో గిఫ్ట్ కూడా పెట్టి వెళ్తారు సార్ మీ ఇంట్లోంచి ఇరవై ఐదు కాసుల బంగారు నగలు తీసుకుని పుడకడు ఉంచి తెలియజేస్తున్నాం మీరు జమిని సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కలుసుకోడానికి టపాసుల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నావని మీకు తెలియజేస్తున్నాం హ్యాపీ దీపావళి మీ ఇంటికొచ్చాం ఇంట్లోని సంపదని దోచుకుని వెళ్ళాం సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్ కుండ బియ్యం చెరుకు మరియు బలాన్నిచ్చే బత్తాయిలు పండుగ చేసుకోండి మనకేం పెట్టారు సార్ మనకు ఖర్జూర పళ్ళు పెట్టారు సార్ ఏం చేద్దాం సార్ నేను ఎవరు సార్ తలా ఒకటి తీసుకుందాం సార్ డోంట్ ఏ ముద్రలు ఉంటాయి పెట్టేశాడు వాళ్ళ కాలి ముద్రలు ఉన్న వాళ్ళని పట్టుకోలేము సార్ వీళ్ళది దొంగ బుద్ధి కాదు సార్ వీళ్ళ బుద్ధిలోనే దొంగతనం

పదహారు ఏళ్ళు గడిచిపోయాయి సైన్ కోరా నీ పీసీపీ అకౌంట్ క్లోజ్ చేశాం జైలు నువ్వు పని చేసినందుకు జీతం నాలుగు లక్షల అరవై వేలు ఎనీ తో బ్యాగ్ బయటకెళ్ళిన తర్వాత అయినా కోపం తగ్గించుకో సహనంతో ఉండు అర్థమైందా వెళ్ళొస్తాను జైలు నుంచి చావుంటి నుంచి వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పకూడదు జా వెళ్ళి మళ్ళీ వస్తాను

నేను చెప్తాను సార్ ఆడియో తీపంటే దొంగతనం చేసి వాళ్ళ ఇంటి ఖర్చులకే ఎడకారగా డబ్బులు వెళ్తారే ఆల్లే తెలుసా తొలిచూర్ తెలియదు అంట సార్ ఇంటున్నా సార్ ఏదైనా నౌకరిస్తే చేస్తారా అది నౌకరి అని బట్ట ఉంటది ఈ ఏరియాలో ఎవడైనా పైసలు మస్తుగా ఉండి ఖుషీగా ఖర్చు పెడుతుంటారనుకో మాకు ఇన్ఫార్మ్ చేయాలా గీయాలంట సందే మీరిద్దరూ పోలీస్ ఇన్ఫార్మర్లు ఓకేనా సార్ పోలీస్ ఉద్యోగం చూద్దు చాలా థ్యాంక్స్ ఏ నీ బాడీ కండిషన్ కి పోలీస్ ఉద్యోగమా అంతా ఏంటి అలా చూస్తున్నాడు అది సార్ బొక్కలుగా తీస్తా